గతంలో సినిమా థియేటర్లలో ప్రతి శుక్రవారం ఓ సినిమా విడుదలయ్యేది. థియేటర్లలో అభిమానులు సందడి చేసేవారు. చిన్న హీరోల నుంచి పెద్ద హీరోల వరకు అందరి సినిమాలు ఓటీటీలోనే సందడి చేస్తున్నాయి. దీంతో థియేటర్లకు వెళ్లి చూసేవారి సంఖ్య తగ్గుతుంది. ఇంట్లో ఇంత మంచి క్వాలిటీ సౌండ్ సిస్టంతో చూసినా థియేటర్ ఎక్స్పీరియన్స్ను మిస్ అవుతున్నామని కొందరు ఫీల్ అవుతుంటారు. అలాంటి వారి కోసమే ఈ మినీ థియేటర్స్ గ్రాండ్ welcome చెబుతున్నాయి. వరంగల్ నగరానికి చెందిన హరి అనే యువకుడు నగరంలో తొలిసారిగా ఈ మినీ థియేటర్ను ఏర్పాటు చేశారు. హరి తన ఇంజనీరింగ్ పూర్తి చేసి బెంగళూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవారు. అయితే తన నూతన ఆలోచనతో ఏదైనా బిజినెస్ను ప్రారంభించాలనుకున్నారు. అందులో భాగంగానే మ్యాజికల్ మూమెంట్స్ పేరుతో హన్మకొండలోని ఎన్జిఓస్ కాలనీ ప్రాంతంలో ఈ ప్రైవేట్ మినీ థియేటర్ను ఏర్పాటు చేశారు.
సో రీసెంట్ టైమ్స్లో చిన్న స్కార్సిటీ వల్ల, I mean lockdown టైంలో మాకు ఎక్కడ కూడా బర్త్డే సెలబ్రేషన్ స్పాట్ ఎక్కడ కనిపించలేదు వరంగల్ ఏరియాలో. లైక్ బయట చేసుకుందామన్నా కూడా పోలీస్ వాళ్ళతో ప్రాబ్లం, బయట I mean కష్టం, I mean బయట ఎవరైనా పీపుల్ వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని కొంచెం భయం ఉండే. అండ్ ఎక్కడైనా వేరే ప్లేస్ వెళ్ళేసి మేము సెలబ్రేట్ చేద్దామన్నా కూడా అక్కడ కూడా కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉండే. సో అట్లాంటి టైంలో నాకు ఈ కాన్సెప్ట్ బెంగళూరులో స్ట్రైక్ అయింది. సో అక్కడ నేను చూసిన కాన్సెప్ట్కి ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా కొంచెం మాడిఫికేషన్ చేసేసి మేము ఈరోజు వరంగల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామనే ప్లాన్ పెట్టుకొని మేము ఇక్కడ లాంచ్ చేసాం. సో ఇప్పటివరకు అయితే as of now by God grace పర్లేదు నడుస్తుంది. సో ఇది 6th month. ఇంకా ముందు ముందు డే బై డే మేము ప్రతి ఒక్కటి కూడా కొత్త థింగ్ని ఇంట్రడ్యూస్ చేద్దామనే ప్లాన్లో మేము ఉన్నాం. అండ్ మా మెయిన్ మోటో ఏంటంటే మేము వచ్చింది కంప్లీట్ ఒక middle class, normal below middle class person నుంచి హైఫై లెవెల్ పర్సన్ వరకు ప్రతి ఒక్కరు మా సర్వీస్ని తీసుకోవాలి. సో మా మెయిన్ కాన్సెప్ట్ అది. అండ్ ఏ కస్టమర్ వచ్చినా కూడా మేము వెళ్ళగొట్టకుండా వాళ్ళకు వాళ్ళ రేంజ్లో మేము సపోర్ట్ చేసేలా మేము సర్వీస్ ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాం.
ఈ మినీ థియేటర్లో 8 రెక్లైనర్ చైర్స్, డాల్బీ సౌండ్తో దీనిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అయితే తమ మినీ థియేటర్లో మూవీస్ చూస్తూ వేడుకలు జరుపుకోవచ్చన్నారు. ఇందులో birthday celebrations, anniversary, bride to be ఇలా పలు రకాల వేడుకలు జరుపుకునేందుకు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పూర్తిగా డెకరేషన్, ఫుడ్ ఇవన్నీ తామే అందజేస్తామన్నారు. తమ వద్ద ఒక్కరికి 799 రూపాయల నుంచి ఎంట్రీ ఫీజు ఉంటుందన్నారు. ఆ వేడుక సదుపాయాలను బట్టి అదనంగా ఛార్జ్ చేయడం జరుగుతుందన్నారు. కస్టమర్స్కు డిస్కౌంట్ కూడా అందజేస్తామన్నారు. ఉదయం 11 గంటల నుంచి అర్ధరాత్రి 1 గంటల వరకు ఇది తెరిచి ఉంటుందన్నారు.
ఆ మినీ థియేటర్లో మీకు 8 పీపుల్ కెపాసిటీ ఉంటుంది with 8 recliner chairs. And మా సౌండ్ సిస్టమ్ వచ్చేసి 7.2.1 Dolby Atmos surround system ఉంటుంది. సో మీరు సేమ్ థియేటర్లో ఎలా అయితే ఫీల్ అవుతారో సౌండ్ సిస్టమ్, సో సేమ్ ఇక్కడ కూడా అదే ఫీల్ ఉంటుంది. ఈ సౌండ్ విషయంలో నేను 100 to 100% guarantee ఇవ్వగలను. మినీ థియేటర్లో కంప్లీట్ థియేటర్లోనే మా సెటప్ అంతా ఉంటుంది. థియేటర్లోనే మీకు లైక్ బర్త్డేస్ కానివ్వండి, యానివర్సరీస్ కానివ్వండి, bride to be, groom to be, ఎట్లాంటి అకేషన్స్ అయినా మీరు చేసుకోవచ్చు. సో దానికి మేము నో చెప్పం. సో డెకరేషన్ మాదే ఉంటుంది, ఫుడ్ మాదే ఉంటుంది, కేక్ మాదే ఉంటుంది. జస్ట్ మీరు రావాలి, సెలబ్రేట్ చేసుకోవాలి, మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి, వెళ్ళాలి. సో మా బిజినెస్ ట్యాగ్ లైన్ కూడా మేము ఆల్రెడీ అది చూసే పెట్టాం, magical moments, we plan, you celebrate.
నగరంలో ఈ ప్రైవేట్ మినీ థియేటర్ను ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి అని, ఇది చాలా అద్భుతంగా ఉందని ఇక్కడికి వచ్చే కస్టమర్స్ చెబుతున్నారు.
So like this is the first experience in Warangal with a mini theater. So actually my friend is going to be bride. మేము ఇక్కడ బ్రైడ్ టు బి సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినాం. And first ever experience in Warangal is like awesome for me. So when it comes to this Magical Moments private theater, arrangements are up to mark, and when it comes to sound quality or video quality or services they provide are top notch. And when it comes to the celebration and the cooperation we get from them is also very good, I would say. And వాళ్ళే ఫాలో అప్ చేసి కానీ, లేకపోతే ఏమైనా రిక్వైర్డ్ ఉన్నా అడగడం కానీ, ఏదైనా కానీ నాకు చాలా స్మూత్గా అయిపోయింది ప్రాసెస్ అనేది. So I didn't felt any difficulty in this. First of all, I really love the service and I would always recommend for my friends to celebrate again.